రామాయణంలో ఎందరో మహావీరులు, పరాక్రమవంతులు ఉన్నారు. వారిలో వానర శ్రేష్ఠులు ఇద్దరు. ఒకరు కిష్కిందకు రారాజు, ఎదురుగా నిలిచిన వారి సగం బలాన్ని లాగేసుకోగల వరం పొందిన వాలి. మరొకరు శ్రీరామ బంటు, అంతులేని బలానికి, అపారమైన శక్తికి, అద్భుతమైన యుక్తికి మారుపేరైన ఆంజనేయుడు. ఈ ఇద్దరు మహాశక్తివంతులు ఒకరినొకరు ఎదురు పడితే ఏమవుతుంది? ఈ అద్భుతమైన ఘట్టం గురించి ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. పూర్వం కిష్కింద అనే వానర రాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి వాలి మహారాజు. ఆయన పరాక్రమం గురించి ఎంత చెప్పినా తక్కువే. దేవతలను, రాక్షసులను సైతం గడగడలాడించిన మహావీరుడు. వాలికి ఇంద్రుడు ఇచ్చిన ఒక అద్భుతమైన వరం ఉంది. అదేంటంటే, ఎదురుగా నిలిచిన వారిలో సగం శక్తి వాలికి సంక్రమిస్తుంది. అంటే ఎదుట వారి ఎంత బలవంతుడైతే వాలి అంతకంటే రెట్టింపు బలవంతుడు అవుతాడు. ఈ వర గర్వంతో వాలి అహంకారంతో ముల్లోకాలను సైతం జయించగలనని విర్రవీగేవాడు. ఇదే సమయంలో ఋష్యమూక పర్వతంపై సుగ్రీవుడు మంత్రిగా, సేవకుడు హనుమంతుడుగా ఉండేవాడు. హనుమంతుడు సాక్షాత్తు శివంశ సంభూతుడు, వాయుపుత్రుడు. ఆయన బలం అపారము. కానీ ఆయన వినయం అంతకంటే గొప్పది. ఆయన తన శక్తిని ఎప్పుడూ ప్రదర్శించేవాడు కాదు. కేవలం ధర్మం కోసం, తన స్వామి కార్యం కోసం మాత్రమే ఉపయోగించేవాడు. ఒకానొక రోజు నారద మహర్షి ముల్లోకాలు పర్యటిస్తూ కిష్కిందకు వచ్చారు. వాలి ఆయనకు అతిథి మర్యాదలు చేసి, మహర్షి, సృష్టిలో నన్ను మించిన యోధులు ఎవరైనా ఉన్నారా అని గర్వంగా అడిగాడు. నారదుడు చిరునవ్వు నవ్వి, వాలి, నీ పరాక్రమం అమోఘమైనది. కానీ ఋష్యమూక పర్వతంపై ఉన్న వానరుడు కూడా సాధారణ వానరుడు మాత్రం కాదు. ఆయన బలానికి, బుద్ధికి, శక్తికి సాటి లేనివారు అని చెప్పి తన దారిన తాను వెళ్లిపోయాడు. ఆ మాటలు వాలి అహంకారాన్ని దెబ్బతీశాయి. ఏమిటి, నాకంటే బలవంతుడు ఉన్నాడా? అది నా రాజ్యంలో ఉంటూ నా తమ్ముడికి సేవ చేస్తున్నాడా? ఇది అసాధ్యం. వాడి బలం ఎంత గొప్పదో నేనే తేలుస్తాను. ఈ రోజు హనుమంతుడు అంతు చూడాల్సిందే అని కోపంతో రగిలిపోతున్న వాలి ఆకాశం దద్దరిల్లేలా గర్జిస్తూ ఋష్యమూక పర్వతం వైపు దూసుకుని వెళ్తాడు. వాలి గర్జన విన్న పక్షులు చెల్లా చెదురైపోతాయి. మృగాలు భయంతో పారిపోతాయి. పర్వతంపై ప్రశాంతంగా ఉన్న హనుమంతుడి వద్దకు వెళ్లి, ఓ వానరా, నీ పేరు హనుమంతుడా? నీ బలం గురించి చాలా గొప్పగా విన్నాను. నాతో యుద్ధానికి సిద్ధంగా ఉన్నావా? ఈ రోజు మన ఇద్దరిలో ఒకరే మిగలాలి అని సవాలు విసురుతాడు. హనుమంతుడు ఎంత వినయంగా చేతులు జోడించి, కిష్కిందకు మహారాజా, మీకు ప్రణామాలు. నేను మీ శత్రువుని కాదు, మీ తమ్ముడైన సుగ్రీవుడికి సేవకుడిని. మీతో యుద్ధం చెయ్యాలన్న ఆలోచన నాకు కలలో కూడా రాదు. దయచేసి శాంతించండి అని ప్రార్థించాడు. కానీ వాలి అహంకారం ఆ మాటలను వినలేదు. భయంతో నాటకాలు ఆడుతున్నావా? యుద్ధం చెయ్యనంటే నిన్ను పిరికివాడిగా భావించి ఇక్కడే అంతం చేస్తాను అని అన్నాడు. ధర్మాన్ని నిలబెట్టడం కోసం తప్పనిసరి పరిస్థితుల్లో హనుమంతుడు యుద్ధానికి సిద్ధమవుతాడు. ఇద్దరి మధ్య ఘోరమైన యుద్ధం మొదలవుతుంది. వాలి పిడుగులాంటి పిడుగులతో హనుమంతుడిపై దాడి చేశాడు.
హనుమంతుడు కూడా ఆ దెబ్బలను సునాయాసంగా తప్పించుకున్నాడు. వాలి పెద్ద పెద్ద కొండరాలను, చెట్లను పిగిలించి హనుమంతుడిపై విసిరాడు. హనుమంతుడు వాటిని గాలిలోనే పిండి పిండి చేశాడు. యుద్ధం సాగుతున్న కొద్దీ వాలికి ఒక వింత అనుభవం ఎదురవుతుంది. తనలోని బలం పెరుగుతున్నట్లు అనిపించింది. అది తన వరం ప్రభావమే అని గమనించాడు. హనుమంతుడి అపారమైన బలం నుండి సగభాగం తనకి వస్తుండడంతో వాలిలో ఉత్సాహం, గర్వం రెట్టింపయ్యాయి. ఆహా, నా వరానికి తిరుగులేదు. వీడు ఎంత బలవంతుడైతే నాకేంటి, ఆ బలమంతా నాకే చెందుతుంది అని ఆనందంతో గర్జించాడు. మరోవైపు హనుమంతుడు కూడా ఈ విషయాన్ని గమనించాడు. తన శరీరం నుండి శక్తి కొద్దిగా తగ్గుతున్నట్లు అనిపించింది. వెంటనే ఆయనకి వాలి వరం గురించి తెలిసింది. ఓహో, ఇదా సంగతి. నేను నా పూర్తి బలాన్ని ఉపయోగిస్తే వాలి ఇంకా బలవంతుడవుతాడు. ఇది కేవలం బహుబలాలతో గెలవాల్సిన యుద్ధం కాదు, బుద్ధి బలంతో గెలవాలి, గెలిచి తీరాలి అని నిశ్చయించుకున్నాడు. వెంటనే హనుమంతుడు ఒక అద్భుతమైన ఎత్తుగడ వేశాడు. ఆయన పోరాటం ఆపి పద్మాసనంలో కూర్చుని కళ్ళు మూసుకుని తన ఇష్ట దైవమైన శ్రీరాముణ్ణి ధ్యానం చేయడం మొదలుపెట్టాడు. ఆయన నోటి నుండి శ్రీరామ జయరామ జయ జయ రామ అనే అనే తారక మంత్రం ప్రవాహంలా రావడం మొదలయ్యింది. ఇది చూసి వాలి ఆశ్చర్యపోయాడు. ఏమిటిది, యుద్ధం మధ్యలో ఈ జపమేంటి, భయపడ్డావా అని అరుస్తూ హనుమంతుడిపై దాడి చేయడానికి ముందుకు ఉరికాడు. కానీ వాలి ఎంత బలంగా కొట్టినా హనుమంతుడు ఒక పర్వతంలా నిలబడి ఉన్నాడు. పైగా హనుమంతుడి నుండి తనకి బలం రావడం ఆగిపోయింది. తన సొంత బలంతోనే దాడి చేస్తున్న వాలి క్రమంగా అలసిపోసాగాడు. అతనికి చెమటలు పట్టి రామనామ స్మరణలో లీనమైన హనుమంతుడి శరీరం నుండి వజ్ర సమానమైన శక్తి వెలువడుతుంది. అది భౌతిక బలం కాదు, ఆత్మబలం. వాలి వరం కేవలం భౌతిక బలాన్ని మాత్రమే తీసుకోగలదు. కానీ భగవంతుడు నామస్మరణతో వచ్చే దైవిక శక్తిని తాకను కూడా తాకలేదు. కొంతసేపటికి వాలి పూర్తిగా అలసిపోయి కింద కూలపడ్డాడు. అప్పుడు హనుమంతుడు కళ్ళు తెరిచి ప్రశాంతంగా ఇలా అన్నాడు, రాజా, నీ వరం గొప్పది, కానీ అది శరీర బలానికి మాత్రమే వర్తిస్తుంది. నా అసలైన బలం నా కండరాలలో లేదు, నా స్వామి శ్రీరాముని పాదాల చెంత ఉంది. నా శక్తి నా కవచం, నా రామనామం నా ఆయుధం. దాన్ని ఏ వరము ఏ శక్తి దోచుకోలేదు. నీతో నేను పోరాడితే నా బలం నీకు వెళ్ళి నువ్వు మరింత అహంకారివి అవుతావు. అందుకే నా బలానికి మూలమైన శ్రీరాముడిని ఆశ్రయించాను. ఇప్పుడు చెప్పు, ఎవరు గొప్ప? ఆ మాటలకు వాలి తలదించుకున్నాడు. తన అహంకారం, తన గర్వం పట్టాపంచలైపోయాయి. శక్తి బలం ముందు తన గర్వం ఎంత చిన్నదో అతనికి అర్థమైంది. హనుమంతుడి గొప్పతనాన్ని, వినయాన్ని, బుద్ధి కుశలతలను చూసి సిగ్గుపడ్డాడు. లేచి నిలబడి హనుమంతుడికి నమస్కరించి, హనుమా, నన్ను క్షమించు. అహంకారంతో కళ్ళు మూసుకుపోయి నిన్ను సవాలు చేశాను. నీవు సామాన్యుడివి కాదు. నిజమైన బలమంటే ఏమిటో నాకు ఈ రోజు అర్థమైంది. నీలాంటి మిత్రుడు సుగ్రీవుడికి ఉండడం వాడి అదృష్టం అని చెప్పి మౌనంగా కిష్కింధకి తిరిగి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుండి హనుమంతుడి పేరు వింటే వాలికి గౌరవం పెరిగేది.
ఈ కథలో మనకి చెప్పే నీతి ఒక్కటే: ప్రపంచంలో కండబలం కంటే గుండె బలం, శక్తి, వినయం, బుద్ధి బలం ఎంతో గొప్పది. అవి ఎలాంటి అహంకారులైనా, ఎంతటి శక్తివంతులనైనా జయించగలవు. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జస్ట్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ మీ ముందుకు వస్తాయి. Thank you for watching this video. జై శ్రీరామ్, జై హనుమాన్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.